i five కెరీర్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి అగ్నిపత్ స్కీమ్. మనకైతే అగ్నిపత్ స్కీమ్స్ జాబ్స్ అయితే విడుదలైనాయండి. జాబ్స్ చాలా నలభై ఆరు వేల జాబ్స్ అయితే విడుదలైనాయి. అగ్నిపత్ గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసు తెలుసుకోబోయే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్తున్నాం చూడండి. ఇండియన్ ఆర్మీ అగ్నిపత్ రిక్వైర్మెంట్ అండి. ఖాళీలు నలభై ఆరు వేల పోస్టులు ఉన్నాయి. ఉద్యోగ పాత్ర అగ్నివీర్, అర్హత ఎనిమిది ఎనిమిదో తరగతి, పదో తరగతి, పన్నెండవ తరగతి, ఇంటర్మీడియట్, వయసు పదిహేడు నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉండాలి. జీతం ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో ఉంటుంది. ప్రదేశం భారతదేశం అంతటా. ఎంపిక ఫిజికల్ అండ్ మెడికల్ టెస్ట్ ద్వారా. దరఖాస్తు మోడ్ వచ్చేసి ఆన్లైన్లో ఉంటుంది. ఒకటో సంవత్సరం ఏమో ఇరవై ఒక్క వెయ్యి పన్నెండు పన్నెండు నెలలు రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు. రెండవ సంవత్సరము ఇరవై మూడు వేల ఒక వంద నెలకు పన్నెండు నెలలు రెండు రెండు లక్షల డెబ్బై ఏడు వేలు రెండు వందలు. మూడవ సంవత్సరము ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పన్నెండు నెలలు మూడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. నాలుగో సంవత్సరము ఇరవై ఎనిమిది వేలు పన్నెండు నెలలు మూడు లక్షల ముప్పై ఆరు వేలు. నాలుగు సంవత్సరాలు మొత్తం కలిపి పదకొండు లక్షల డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయలు మనకు నాలుగు సంవత్సరాల అగ్నివీర్ అగ్నివీర్ పోస్టు రిక్వైర్మెంట్ ఉందండి. ఇది నాలుగో సంవత్సరం తర్వాత పది పదవి విరమణ సమయం. మీరు నాలుగు సంవత్సరాల తర్వాత పదవి విరామ సమయం ఉంటుంది. దానికి మనకు మొత్తం వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి. నాలుగో సంవత్సరం తర్వాత గ్రాండ్ మొత్తం ఇరవై మూడు లక్షల నలభై మూడు వేల నూట అరవై రూపాయలు మాత్రం మనకు ఇస్తారు. ఆ తర్వాత మనకు నాలుగు సంవత్సరాల తర్వాత అదనంగా అద్భుతమైన ఆర్మీ శిక్షణ, ఆహారం, బట్టలు, boarding, landing, army remote life నాలుగు సంవత్సరాలు క్రమశిక్షణతో కూడిన జీవనశైలి మరియు మ్యాచు మెచ్యూరిటీ మైండ్ సెట్ కూడి ఉండాలి. దీని నుండి నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగ ఆఫర్లు ఉంటాయి. మొత్తం ఎనభై ఉద్యోగాలలో ఉద్యోగాలలో ఆఫర్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక ఐదు అయితే చెప్తాను. Triforce army, navy, air force, C R P F, railway protection force, G R P, C T S C, C C I S F, B S F, custom and central excise, అటవీ శాఖలు, ఓఎన్జిసి, ఐఓసిఎల్, హెచ్పిసిఎల్, భారతీయ రైల్వేలు, రాష్ట్ర పోలీసులు, బ్యాంకులు, విమానాశ్రయాలు, ఓడరేవులు, ట్రాఫిక్ పోలీసులు విభాగాలు, టోల్ ప్లాజాలు, ఏటీఎంలు చూ ఇవన్నీ మీరు చదువుకోండి. అన్ని రాష్ట్రాలలో పిఎస్లు, టాస్క్ ఫోర్స్, టాటాలు, విప్రోలు, మహేంద్ర వంటి కార్పొరేట్లలో, ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలు, లాజిస్టిక్ కంపెనీలు, కార్గో కంపెనీలు, విమాన, ఇండిగో మొదలైన కమ్యూనికేషన్ మరియు మరిన్ని అల్లర్లు, దోపిడీదారులు, సంఘ వ్యతిరేక అంశాలకు ఎదుర్కోవడానికి యువత అద్భుతమైన శిక్షణ పొందుతున్నారు. కాబట్టి ప్రియమైన యువకులారా, మీ జీవితంలో అగ్నిపత్ చాలా ముఖ్యమైనది మరియు గొప్ప బహుమతి అని దయచేసి దయచేసి అత్యవసరంగా తెలుసుకోండి. అందులో సందేహం లేదు. మరియు coast guard, defence, civils, police మరియు అదనపు హండ్రెడ్ డిఫెన్స్ పిఎస్లు పిఎస్యులు, డిఫెన్స్ are and D యూనిట్లలో అగ్నివీరులకు పది శాతం కోటా ఉంటుంది. హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ కంపెనీలు మొత్తం ముప్పై ఎనిమిది విభాగాల యూనిట్లు, భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ పది యూనిట్లు, Bharat dynamic limited, BEL limited BEL limited వివిధ అంశాలు, వివిధ కార్పొరేట్ సంస్థలు మనకు జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇవి చూడండి. ఇండియన్ అఫెంట్ లిమిటెడ్, రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓలో కూడా జాబ్స్ ఉంటాయి. Advance centre of ఎన ఎనర్జెటిక్ మెటీరియల్స్, వెహికల్ రీసెర్చ్ మొత్తం ఎనభై సంస్థలలో మనకైతే తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత మనకు ఎనభై సంస్థలలో మనకైతే జాబ్స్ అయితే ఉంటాయండి. తనిఖీ చేయండి. అగ్నిపత్ స్కీమ్ డాట్ ఇన్లోకి వెళ్ళి జాయిన్ కావండి. తర్వాత మనకు అఫీషియల్ లింక్ వచ్చేసి Indian army W W dot Indian army dot in dot N I C dot in and Indian నేవీకి Indian navy dot G O V gov dot in, Indian air force Indian Agnipath C D A C dot ఇన్లోకి వెళ్ళి లాగిన్ అయ్యండి. లాగిన్ అయితే అగ్నివీర్ వే రిక్వైర్మెంట్స్ ట్యాబ్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు జాబ్స్ అయితే అప్లై చేసుకోండి. Thank you. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.